ఈ నెల ఏడవ తేదీ అత్యంత పవిత్రమైన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన kojagari pournami, మహాశక్తివంతమైన రోజు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవి భూమి అంతా కలయ తిరుగుతూ ప్రతి ఇంటికి వస్తుందట. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తారో వారి జన్మల పాపాలు దోషాలు పోయి వారికి అదృష్టం పడుతుంది. ఈరోజు లక్ష్మీదేవి భూమి అంతా కలయ తిరుగుతూ మిమ్మల్ని ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన kojagari pournami రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కలిసి భూలోకానికి వచ్చి ఎవరైతే మేలుకొని ఉంటారో, ఎవరైతే గవల శబ్దం రాత్రిపూట చేస్తారో వారి ఇంట్లోకి ప్రవేశించి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈరోజు పవిత్రతను తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. ఈ కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపదలను సౌభాగ్యాన్ని ప్రసాదించే చల్లని తల్లిగా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన వ్రతం దారిద్ర్య వినాశక వ్రతం కోజాగరి వ్రతం. పూర్వం ఒకప్పుడు దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీదేవి ప్రసన్నం లభించే వ్రతాన్ని వివరించమని మహర్షులు వాలిఖిల్య మహర్షిని కోరగా వాలిఖిల్య మహర్షి కోజాగరి వ్రత కథను వివరించినట్లు పురాణాలలో ఉంది. వాలిఖిల్య మహర్షి మహర్షులకు kojagari pournami వ్రత కథను ఇలా వివరిస్తాడు. ఓ మహర్షులారా, పూర్వం మగధ దేశంలో వలితుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను గొప్ప పండితుడు, భక్తుడు. కానీ అతను కటిక పేదవాడు. అతను ఎంత పండితుడో ఆయన భార్య అయిన చండి పరమ గయ్యాలి. తనకు బంగారం పట్టు వస్త్రాలు కొనియవ్వలేదని వలితుడి మాటలను ధిక్కరించి వ్యతిరేకంగా ఉండేది. అతను ఏ పని చేసినా వ్యతిరేకించేది, బాధ పెట్టే మాటలు అనేది. భార్య ఎంత వేధించినా వలితుడు ఒక్క మాట కూడా అనేవాడు కాదు. భర్త మంచితనాన్ని అలుసుగా తీసుకొని రోజురోజుకు గయ్యాలితనం అధికమయ్యింది. వలితుడి స్నేహితుడైన గణేశ శర్మ వలితుడి బాధను చూసి ఆలోచించి ఇలా చెప్తాడు. నీవు ఏ పని చేయించుకోవాలంటే దానికి వ్యతిరేకంగా పని చేయమని నీ భార్యకు చెప్పు.
అప్పుడు ఆమె నీకు అనుకూలమైన విధంగా పనిచేస్తుంది. కాబట్టి నీ పని జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. కొంతకాలానికి వలితుడి తండ్రి ఆబ్దికం వచ్చింది. స్నేహితుడు చెప్పినట్లుగా వలితుడు భార్యతో ఇలా అన్నాడు, ఓ చండి, రేపు మా తండ్రి గారి ఆబ్దికం, అయినా సరే నేను ఆబ్దికం చేయదలుచుకోలేదు అని భార్య చండితో అన్నాడు. భర్త మాటలు విన్న చండి మామగారి ఆబ్దికాన్ని వలితుడితో చేయించింది. అన్నీ సవ్యంగా జరుగుతున్నాయన్న సంతోషంలో వలితుడు భార్య చండితో ఇలా అన్నాడు, పిండాలను తీసుకువెళ్ళి నదిలో పడేసి రమ్మన్నాడు. వెంటనే పిండాలను చండి ఊరిలోని కాలువలో పడేసి వచ్చింది. ఇది చూసిన వలితుడి మనసు విరక్తి చెందటంతో ఇల్లు వదిలి అరణ్యానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి వచ్చింది. సాయంకాలం అయ్యింది. నాగకన్యలు ముగ్గురు వచ్చి నదిలో స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించారు. గవ్వలతో పాచికలు ఆడటానికి సిద్ధమై నాలుగో మనిషి లేకపోవటంతో ఎవరైనా ఉన్నారేమోనని చుట్టుప్రక్కల గాలించారు. అలా గాలిస్తున్న ముగ్గురు నాగకన్యలకు వలితుడు కనిపించాడు. ఇక నాగకన్యలు వలితుణ్ణి పాచికలు ఆడటానికి రమ్మని కోరారు. అది జోదం కాబట్టి తాను ఆడనని వారికి వివరించాడు. దానికి నాగకన్యలు ఇలా అన్నారు, చూడు పండిత, ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కలిసి భూలోకంలో సంచరిస్తూ ఎవరైతే గవ్వలతో పాచికలు ఆడుతూ కనిపిస్తారు లేదా గవ్వల శబ్దం చేస్తూ ఉంటారు, వారి ఇంట్లోకి ప్రవేశించి వారిని అందలమెక్కిస్తుంది. కాబట్టి ఈరోజు పాచికలు ఆడటం నియమమని నాగకన్యలు వలితుణ్ణి ఒప్పించి పాచికలు ఆడటానికి ఒప్పించారు. ఇక నలుగురు కలిసి గవ్వలతో పాచికలు ఆడుతున్నారు. ఇక లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కలిసి భూలోకంలో ఎవరు మేలుకొని ఉన్నారో చూడటానికి రాగా వారికి ఈ ముగ్గురు నాగకన్యలు మరియు వలితుడు గవ్వలతో పాచికలు ఆడుతూ కనిపించారు. దీనికి సంతోషించిన లక్ష్మీదేవి వారికి సర్వసంపదలు ప్రసాదించింది. పేదవాడైన వలితుడు అపర కుబేరుడు అయ్యాడని వాలిఖిల్య మహర్షి మహర్షులతో వివరించాడు. కాబట్టి ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజును kojagari pournami అని కూడా అంటారు. కోజాగర్ అంటే మేల్కొని ఉన్నది ఎవరు అని అర్థం. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించి ఆ రాత్రి జాగరణ చేస్తూ గవ్వలతో పాచికలు ఆడేవారికి సర్వ సంపదలు చేకూరుతాయని పురాణ వచనం. కాబట్టి ఈ పవిత్ర కథను ఈ రోజు విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమిని kojagari pournima అంటారు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి లక్ష్మీదేవి భూమి అంతా కలే తిరుగుతూ ప్రతి ఇంటికి వస్తుందట. కాబట్టి ఈనాటి రాత్రి ప్రతి వారు కనీసం అర్ధరాత్రి వరకైనా మేల్కొని ఉంటారు.
అర్ధరాత్రి వేళ లక్ష్మీదేవి వచ్చి ఎవరు మేల్కొని ఉన్నారో పరిశీలిస్తుందట. ఎవరైతే మేల్కొని ఉంటారో ఆ ఇంట్లోకి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందట. ఎవరైతే మేల్కొని లేకుంటే ఆ ఇంట్లోకి వెళ్లకుండా చల్లగా వెళ్ళిపోతుందట. అంటే ఆ ఇంటికి లక్ష్మీ ప్రసన్నం లేనట్లే. అంటే లక్ష్మీదేవి స్వర్గం నుండి భూలోకానికి వచ్చే రోజు kojagari pournami. అందుకు ప్రతిగా ఆచరణలోకి వచ్చిందే కోజాగరి వ్రతం. కోజాగర్ అనగా మేలుకొని ఉన్నది ఎవరు అని అర్థం. ఈ kojagari pournami రోజు కేవలం కొబ్బరి నీళ్లు తాగి రాత్రంతా జాగరణ చేసేవారు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారని పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే పూర్వం నుండి ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజు అందరూ కొబ్బరి నీళ్లు తాగి రాత్రంతా మేల్కొని ఉండేవారు. అంతటి శక్తివంతమైన రోజు ఈ kojagari pournami. Kojagari pournami లక్ష్మీదేవికి శ్రీరాముడికి ప్రియమైన వ్రతం. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో ఇది ఎంతో విశేషమైన పర్వదినం. ఈనాడు లక్ష్మీదేవిని అక్కడ విశేషంగా ఆరాధిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి తిథి పౌర్ణమి ఉన్న రోజు కోజాగరి పౌర్ణమిగా పిలుస్తారు. ఈ రోజు రాత్రి మేల్కొని ఎవరైతే గవ్వల శబ్దం చేస్తుంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణ వాక్కు. ఈ రోజు రాత్రి పన్నెండున్నర వరకు మేల్కొని ఉండి ఇంట్లో గవ్వల శబ్దం చేస్తుండాలి. అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి వైకుంఠం నుండి వచ్చి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం సులభంగా పొందవచ్చు. ఈ రోజు ఉదయం పూట చక్కగా తలస్నానం చేసి బియ్యపు పిండిలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ బియ్యపు పిండితో మీ ఇంటి మెయిన్ ప్రవేశంలో గోడల మీద, తలుపు మీద చెట్ల ఆకులు గుర్తులు వేయాలి, పద్మం గుర్తులు వేయాలి, పాదాల గుర్తులు వేయాలి. ఆ తరువాత ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి ప్రీతి కోసం కొబ్బరికాయ ముక్కలు, కొబ్బరి నీళ్లు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదవలేని వారు ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా ఉదయం పూట లక్ష్మీదేవిని పూజించాలి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ లక్ష్మీదేవిని పూజించాలి. మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. పద్మపుష్పాలతో అంటే తామర పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. తామర పువ్వులు దొరకకపోతే గులాబీ పువ్వులతో పూజ చేయండి. అవి కూడా లభించకపోతే అక్షంతలతో పూజ చేయండి. అయితే సాయంకాలం పూట లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు పూజలో పసుపు రంగు గవ్వలు కొన్ని ఉంచాలి. మీకు వీలైతే ఆరు పసుపు రంగు గవ్వలు సాయంకాలం లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఒక పసుపు రంగు వస్త్రంలో కానీ ఎరుపు రంగు వస్త్రంలో కానీ ఉంచి లక్ష్మీదేవి ఫోటోతో పాటు గవ్వలు కూడా అక్షంతలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదవలేని వారు ఉదయం చదివిన మంత్రం ఓం శ్రీం శ్రీయై నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం చదివాక పాలతో చేసిన పాయసం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. అలా సమర్పించాక ఆ పాలతో చేసిన పాయసం ఆరు బయటకు తీసుకువచ్చి వెన్నెల్లో పది నిమిషాలు ఉంచాలి. అలా ఉంచి పది నిమిషాలు అయ్యాక ఆ పాయసాన్ని మళ్ళీ లక్ష్మీదేవి ముందు ఉంచి నమస్కరించి కుటుంబంలో సభ్యులంతా ప్రసాదంగా తినాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచిన ఆ గవ్వలు తీసి గవ్వలతో శబ్దం చేయాలి. రాత్రి పన్నెండున్నర వరకు మీకు వీలైనప్పుడల్లా గవ్వల శబ్దం చేస్తుండాలి. మర్నాడు ఆ పసుపు రంగు గవ్వలు మూటకట్టి మీరు ధనం నిల్వ ఉంచుకునే దగ్గర దాచుకోవాలి. దీనిని kojagari pournima లక్ష్మీ పూజ అనే పేరుతో పిలుస్తారు. అనాదిగా ఈ పద్ధతిని మన పూర్వీకులు పాటిస్తూ ఉన్నారు. ఆశ్వయుజ మాసం రాత్రికి పౌర్ణమి తిథి ఉన్న kojagari pournami రోజు ఎవరైతే ఈ విధంగా సాయంకాలం పూట లక్ష్మీ పూజలో పసుపు రంగు గవ్వలు ఉంచి లక్ష్మీదేవికి పాలతో చేసిన నైవేద్యం పెట్టి వెన్నెల్లో ఉంచి ఆ తరువాత ప్రసాదంగా స్వీకరిస్తారు. లక్ష్మీ పూజలో ఉంచిన గవ్వలను శబ్దం చేస్తారు. వాళ్ళ ఇంట్లోకి వైకుంఠం నుండి వచ్చిన లక్ష్మీదేవి ప్రవేశించి వాళ్లను అనుగ్రహించి తిరిగి వైకుంఠానికి వెళ్తుందని పురాణ వివరణ ఉంది. కాబట్టి మీరు అర్ధరాత్రి పన్నెండున్నర వరకు మేల్కొని ఉండి అప్పుడప్పుడు గవ్వల శబ్దం చేస్తుండాలి. పూజలో ఉంచిన గవ్వలు లేదా వేరే గవ్వలైనా శబ్దం చేయవచ్చు. ఇలా kojagari pournami రోజు లక్ష్మీదేవిని పూజించండి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం విపరీతంగా ధనం బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం వల్ల అనేక మార్గాల్లో ధనాదాయం కలుగుతుంది. ఈ kojagari pournami రోజు లక్ష్మీదేవి భూమి మీదకు వస్తుంది. కావున ఈ రోజు మీరు ఈ అద్భుత చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా వంద రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన kojagari pournami రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఈ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుత kojagari pournami రోజు ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఈ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దానిపై పడటమే. గరుత్మంతుడు అమృత భాండం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టుపై పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుత kojagari pournami రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకటం ద్వారా ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లు నాటి పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. kojagari pournami కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం వల్ల అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఇక ఈరోజు అంటే kojagari pournami రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే ముందు బకెట్లో గుప్పెడు వేపాకులు వేసుకొని పది నిమిషాలు ఆగి ఆ నీటితో స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వేపాకులతో ఇలా స్నానం చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా పొంది అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మీ శరీరంలోని అంతుచిక్కని వ్యాధులన్నీ పోతాయి. అప్పుల బాధలు పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి మీకు దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీదేవి ప్రసన్నం కలగాలంటే kojagari pournami రోజు ఇలాంటి విధి విధానాలు పాటించండి.